తెలంగాణ ప్రజల పోరాట చరిత్రను వక్రీకరిస్తూ వచ్చిన సినిమా రజాకార్. ఈ సినిమా వాస్తవాలకి కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపించినా ఇది వాస్తవాలకి దూరంగా ఉంది. నెపాన్ని అంతా కూడా ముస్లిం సమాజం మీద వేయడానికి మాత్రమే ఈ సినిమా ప్రయత్నం చేసిందనే విషయం ఈ సినిమా చూసిన వాళ్ళందరికీ కనబడుతుంది. ఎందుకంటే ఈ సినిమా అసలైన సిసలైన ఆనాటి మట్టి మనుషుల ప్రజల పోరాట చరిత్రను ఇది చూపించలేదు. దొడ్డి కొమరయ్య అమరత్వాన్ని మరిచిపోయింది. దేశ్ముఖ్లు, జాగీర్దారులు, పటేర్లు, పట్వారీలు ఆనాడు సాగించిన అకృత్యాల్ని, వికృత క్రీడల్ని ఈ సినిమా చూపించడానికి సాహసం చేయలేదు. రజాకార్ అనే పేరుతో ముస్లింల మీద విద్వేషాలను రెచ్చగొడుతూ నేటి సమాజంలో నేటి తరానికి ఆనాటి చరిత్ర ఇదే, ముస్లింలే ఈ తెలంగాణ ప్రాంతంలో మత మారణ హోమాలకి ప్రధాన కారణం అంటూ కంప్లీట్ ఒక సమాజం మీద అది నెట్టడానికి ఈ సినిమా ప్రయత్నం చేసింది. యాట సత్యనారాయణ నిజంగా ఏ చరిత్రను స్టడీ చేసి ఈ సినిమా తీసిండో కానీ ఒక్క మాటలో చెప్పాలంటే అసలు తనకు చరిత్రే తెలియదన్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే చరిత్ర పునాదిని మరిచిన వాడు, చరిత్ర త్యాగాల్ని మరిచిన వాళ్ళు ఈరోజు మిడిమిడి జ్ఞానంతో తీసిన ఈ సినిమాయే మొత్తం తెలంగాణ చరిత్ర లెక్క నేడు బయట ప్రచారం జరుగుతూ ఉంది. అందుకనే తెలంగాణ ప్రాంతంలో కాస్త కూస్తో అవగాహన ఉన్నవాళ్ళు, చరిత్రని పరిశీలించిన వాళ్ళు, పరిశీలించేవాళ్ళు, చరిత్రలో ఏం జరిగిందని వాస్తవాలు గ్రహించేవాళ్ళు ఆనాటి చరిత్రను మళ్ళొకసారి ఈ సందర్భంగా మనం తడమాల్సిన అవసరం ఉంది. 20వ శతాబ్దం నుంచే తెలంగాణ ప్రాంతం నిజాంకి వ్యతిరేకంగా ఒక ప్రతిఘటనకి పూనుకుంది. తెలంగాణది చాలా పెద్ద చరిత్ర. తెలంగాణ ప్రాంతంలో నిజాం సంస్థానాల్లో 100కి 95 మంది, 100కి 95 మంది గ్రామీణ ప్రాంతంలోనే వాళ్ళు ఉండేవాళ్ళు. నిజాములు ఈ తెలంగాణ ప్రాంతాన్ని, నిజాం నవాబులు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిండ్రు. వాళ్ళ పాలన కింద గ్రామాల్లో పటేల్, పట్వారి, దేశముఖ్, జాగీర్దారులు వాళ్ళ పాలన కొనసాగుతూ ఉండేది. వాళ్ళు ప్రజల మీద నిత్య నిర్బంధాన్ని కొనసాగిస్తూ పన్నులు వసూళ్లు చేస్తూ, కప్పాన్ని వసూలు చేస్తూ నిజాంకి వాళ్ళు ఇచ్చేవాళ్ళు. నిజాం రాజుకి వాళ్ళు సామంత రాజులుగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాన్ని నిజాం నవాబుల కంటే దేశ్ముఖులు, దొరలు, భూస్వాములు వాళ్ళు ఎక్కువగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని పీల్చి పెప్పి చేసిన సంఘటన ఉన్నది. అందుకనే తెలంగాణ ప్రాంతంలో అది ఆంధ్ర మహాసభ నుంచి, భాషా ఉద్యమం నుంచి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. తెలంగాణ ప్రాంతానికి నిజాం ఒక రాజు. ఆ నిజాం కింద అనేక మంది రాజులు, ఇంతకుముందు చెప్పినట్టుగా దేశ్ముఖులు, పటేళ్ళు, పట్వారీలు వీళ్ళంతా కూడా ప్రజల రక్త మాంసాన్ని పీల్చి పిప్పి చేసేవాళ్ళు. వీళ్ళకి వ్యతిరేకంగా గుత్పల సంఘం వచ్చింది. వీళ్ళకి వ్యతిరేకంగా ప్రజలు సంఘటితమైనరు. వీళ్ళకి వ్యతిరేకంగా ప్రజలు ప్రతిఘటన ఉద్యమంలో, సాయుధ ప్రతిఘటన ఉద్యమంలో ముందుకొచ్చిండ్రు. కడవెండి ప్రాంతానికి సంబంధించిన విష్ణూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా ఆ భూస్వాములు సాగించిన అకృత్యాలకి, దోపిడీకి, మానభంగాలకి, దౌర్జన్యాలకి, అణిచివేతకి వ్యతిరేకంగా ప్రజలు వేలాదిగా తరలి ఆనాడు దొరలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని ప్రారంభించారు. 1946 జూలై 4న దొడ్డి కొమరయ్య అమరత్వంతో తెలంగాణ సాయుధ రైతాంగ ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమ నేపథ్యాన్ని ఈ రజాకార్ మూవీ చర్చించలేదు. ఆ ఉద్యమ నేపథ్యాన్ని రజాకార్ మూవీలో చూపిస్తే కమ్యూనిస్టుల ఉద్యమాల చరిత్రను చూపించవలసి వస్తుందని దొడ్డి కొమరయ్య అమరత్వాన్ని మర్చిపోయింది రజాకార్ మూవీ. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, నిజాం పాలనలో కొన్ని సాగించిన అకృత్యాలని ప్రధాన ఎజెండాగా తీసుకొస్తూ అసలు సిసలైన విషయాల్ని మరుగున పడేసి ఇదే చరిత్ర అని నేడు చూపిస్తూ ఉన్నారు. నేటి తరం నిజమైన చరిత్ర ఇదే అని భావిస్తూ ఉన్నారు. ఇక్కడే ప్రమాదం ఉంది. ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, ఒక హిందుత్వ భావజాలాన్ని కొనసాగించే విధంగా ఈరోజు సినిమాలు రాజకీయం చేస్తున్నాయని చెప్పడానికి ఈ రజాకార్ మూవీ ఒక ఉదాహరణ. ఆనాడు ప్రజలు సంఘటితమై భూస్వాములకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి 3000 గ్రామాల్లో రాజ్యాధికారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 3000 గ్రామాల్లో ఎర్రజెండాలు ఎగరేసిండ్రు. 10 లక్షల ఎకరాల భూస్వాముల భూముల్ని గుంజుకొని వాళ్ళు జీవిస్తున్న క్రమంలో మొత్తం దేశంలో 568 సంస్థానాలలో ఇండియన్ యూనియన్ గవర్నమెంట్లో విలీనమైనాయి. అందులో ప్రధానంగా త్రిపుర, జునాగఢ్, జమ్మూ కాశ్మీర్, నిజాం సంస్థానం. ఈ 4 సంస్థానాలు ఇండియన్ యూనియన్ గవర్నమెంట్లో కలవడానికి అవి నిరాకరించినాయి. అందుకనే నెహ్రూ, పటేల్ సైన్యాలు బలవంతంగా ఈ సంస్థానాలను కలుపుకోవడానికి ప్రయత్నాలు చేసింది.
జమ్మూ కాశ్మీర్లో సైనిక చర్యకి దిగింది. అలాగే తెలంగాణ ప్రాంతంలో సైనిక చర్యకి దిగింది. మీర్ ఉస్మాన్ అలీఖాన్ని లొంగ తీసుకొని కొన్ని ఒప్పందాలు చేసుకొని 1948 సెప్టెంబర్ 13వ తారీఖున నల్గొండ మీదుగా తెలంగాణ ప్రాంతంలో యూనియన్ సైన్యాలు ప్రవేశించిన తర్వాత తెలంగాణ రక్తపుటేరులుగా మారింది, తెలంగాణ అల్లకల్లోలమైంది. ఆ సినిమాలో చూపించింది దీనికి భిన్నమైంది. యూనియన్ సైన్యాలు తెలంగాణలో రజాకార్ని లొంగదీసుకునే పేరుతో వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళకు స్వాగతించిందని, ప్రజలు హారతి పట్టిందని, కమ్యూనిస్టులు వైదొలిగిందని ఆ సినిమాలో చూపించిండ్రు. యాట సత్యనారాయణకు మైండ్ దొబ్బినట్టున్నది. ఆనాడు తెలంగాణ ప్రజలు ఆ సైనిక చర్యల వల్ల గురైన మారణ హోమం తెలంగాణ మొత్తం దేశంలో తెలంగాణ ఒక విప్లవ శిబిరంగా, ఒక స్వతంత్ర దేశంగా, ప్రజల రాజ్యాధికారమే లక్ష్యంగా సాగుతున్న ఈ పోరాటాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అణువణువును అబ్జర్వేషన్ చేసింది, అణువణువును అణగదొక్కడానికి ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగానే నిజాముతో రహస్య యథాతథ ఒడంబడికను చేసుకొని ఇక్కడ తెలంగాణ ప్రజల పోరాటాన్ని రక్తపుటేరులుగా మార్చడానికి నెహ్రూ పటేల్ సైన్యాలు పూనుకున్నాయి. రజాకార్లను నిజాం మీద దాడి చేయడానికి వస్తున్నట్టుగానే ప్రకటించి మరొక వైపు ప్రజల పోరాటాల మీద దాడి చేసింది. అందుకనే ఆనాడు మట్టి మనుషులు ఒక పాటను పాడుకున్నారు, గుర్తు తెచ్చుకో యాట సత్యనారాయణ, రంగు రంగుల మారి నెహ్రయ్యా, నీ రంగే బహిరంగమాయ నెహ్రయ్యా అని ఆనాడు ప్రజలు ఆ యూనియన్ సైన్యాలకు వ్యతిరేకంగా పాటలు పాడిండ్రు, ఆ యూనియన్ సైన్యాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిండ్రు. చరిత్రలో కొన్ని విషయాల్ని మనం చూద్దాం. యాట సత్యనారాయణ కొన్ని సవాళ్ళు కూడా ఈ సందర్భంగా నేను విసురుతా ఉన్నా. 1948 సెప్టెంబర్ 13న యూనియన్ సైన్యాలు తెలంగాణలో ప్రవేశించిన తర్వాత నిజాం 4 రోజులు లొంగిపోయిండు. ఆ లొంగిపోయినప్పుడు నిజాంను నెహ్రూ పటేల్ సైన్యాలు 1,50,00,000 రాజాభరణాలు ఇచ్చి రాజు ప్రముఖ బిరుదును యూనియన్ సైన్యాలు ఎందుకు ఇచ్చినాయో యాట సత్యనారాయణ సమాధానం చెప్పాలి. మొత్తం నిజాం ఏలుబడిలో 12,000 మంది తెలంగాణ ప్రజలు నరక యాతనను అనేక ఇబ్బందులు అనుభవిస్తే యూనియన్ సైన్యాలు తెలంగాణలో సెప్టెంబర్ 13 ప్రవేశించిన తర్వాత 50,000 మంది ఈ మిలిటరీ సైన్యాలకి ఎట్లా బలైపోయినరు, ఎట్లా జైలు జీవితాలను గడిపినరో యాట సత్యనారాయణ razakar movie సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిజాం 4 రోజుల్లో లొంగిపోయిండు, కానీ 1951 దాకా తెలంగాణ ప్రాంతంలో యూనియన్ సైన్యాలు ఎందుకున్నాయి, అవి తెలంగాణ ప్రాంతంలో ఏం చేసినాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక యాట సత్యనారాయణకు సూటి ప్రశ్న, నెల్లికుదురు రజాకార్ క్యాంపు మీద భీమిరెడ్డి నరసింహారెడ్డి 3000 మందితో రజాకార్ క్యాంపు మీద దాడికి పోయినప్పుడు ఒక కాంగ్రెస్ కార్యకర్త యూనియన్ సైన్యాలకు సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని అందుకుని మిలిటరీ యూనియన్ సైన్యాలు భీమిరెడ్డి నరసింహారెడ్డి దాడి నుంచి 100 మంది రజాకార్లను కాపాడిన యూనియన్ సైన్యాలు. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం మూవీ టీం మీద ఉన్నది, ఖచ్చితంగా చెప్పాలి. ఏ ప్రజల ప్రయోజనాల కోసం, ఏ వర్గ ప్రజల్ని కాపాడడం కోసం యూనియన్ సైన్యాలు తెలంగాణలో ప్రవేశించినాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ పోలో పేరిట తెలంగాణ ప్రాంతంలో యూనియన్ సైన్యాలు రజాకార్లు అందరూ కలిసి దాదాపుగా 5000 మంది మహిళల మీద అత్యాచారాలు చేసిండ్రు. దాంట్లో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. కానీ అసలు సిసలైన చరిత్రను మరుగున పడేసి కేవలం నిజాం చేసిన కొన్ని అకృత్యాల్ని, ఘటనల్ని చూపిస్తూ ఇదే తెలంగాణ చరిత్ర, ఇదే తెలంగాణ ప్రజల చరిత్ర, ఇదే తెలంగాణ ఉద్యమం, ఇదే తెలంగాణ హైదరాబాద్ సంస్థానం యొక్క చరిత్రని చూపించే ప్రయత్నం చేయడం అంటే చరిత్రను మసిపూసి మారడికాయ చేయడం, చరిత్రను వక్రీకరించడం, అసలైన ప్రజల చరిత్రను కనుమరుగు చేసే కుట్ర ఇందులో దాగుంది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. యూనియన్ సైన్యాలు తెలంగాణలో ప్రవేశించిన తర్వాత చేసిన అకృత్యాలు అనేక ఉన్నా కూడా ఒకటి రెండు విషయాలు మనం చూద్దాం. ఖమ్మం జిల్లా నెరడ గ్రామంలో 250 మంది మహిళల్ని ఒక సెంటర్కి తీసుకొచ్చేసి అందరిని వరుసగా కూర్చుని నిలబెట్టి, అందులో 70 మందిని మహిళల్ని ఒక వరుసలో నిలబెట్టి అందరికీ పాయింట్లు తొడిగి ఆ పాయింట్ల తొండలు పెట్టి వికృత ఆనందాన్ని పొందిన వాళ్ళు ఎవరు? రజాకార్ల, యూనియన్ సైన్యాల? నీకు దమ్ముంటే యాట సత్యనారాయణ దీనికి సమాధానం చెప్పు. అరుట్ల కమలాదేవి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, సాకలి ఐలమ్మ చరిత్రను చూపించినట్టే చూపించిండ్రు. కానీ విష్ణుని రామచంద్రారెడ్డి నిజాము కంటే వికృతమైన చేష్టల్ని ఎందుకు చూపించలేకపోయిండ్రు? విష్ణుని రామచంద్రారెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఆనాడు మహిళల మీద చేసిన వికృతాలు ఎందుకు చూపించలేకపోయిండ్రు? మీ మతమనా, మీ కులమనా? ఆనాడు తెలంగాణ సంస్థానంలో ఉన్న, ఈనాడు కర్ణాటక ప్రాంతంలో ఉన్న బీదడ్, నాందేడ్, గుల్బర్గా ప్రాంతంలో 2 లక్షల మంది ముస్లింలను నెహ్రూ రజాకార్ సైన్యాలు ఊచకోత కోసిన సంఘటన యాట సత్యనారాయణకు తెలుసా? ఈ నరమేధాన్ని ఏ విధంగా చూడాలి? రాజులు ఏదో ఒక కులానికి సంబంధించిన వాళ్ళు, ఏదో ఒక మతానికి సంబంధించిన వాళ్ళు అయినంత మాత్రాన మొత్తం చరిత్రనంతా ఒక మతాన్ని ఆపాదించి ఒక మతానికి వ్యతిరేకంగా జరిగినట్టుగానే దాన్ని చూపించడం వెనక అసలు రాజకీయం ఏంటి? పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయనా? ఓట్ల సాధన కోసమా? ఒకటే దేశం ఒకటే జాతి అని చేయడం కోసమా? ఎందుకు ఈ విష బీజాల్ని ఈ సినిమాల ద్వారా ప్రజల మెదళ్ళ మీద నాటడం కోసం ప్రయత్నాలు చేస్తారు? మీరు ఇప్పటి తరం మీరు తీస్తున్న ఈ చెత్త సినిమాలనే చరిత్ర అనుకోవాలా? చెత్త సినిమా రజాకార్, నిజాం అకృత్యాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, మానభంగాలు వాటి గురించి మాట్లాడకూడదని కాదు. దానికంటే నిజాం యొక్క పరిపాలనకి పునాదులుగా మెట్లుగా ఉపయోగపడిన రెడ్లు, దొరలు, భూస్వాములు, పటేల్, పట్వారీలు వాళ్ళు సాగించిన ఆగడాల గురించి ఎందుకు చూపించలేదు? ఒక రజాకార్లనే మొత్తం చరిత్రకు ముద్దాయిలుగా ఎందుకు చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు? మీరు దీని వెనక ఆశిస్తున్న రాజకీయం ఏంటి? ఆశిస్తున్నది ఏంటి? మీరు తీస్తున్నదే చరిత్ర అనుకోవాలా? చరిత్ర తెలియని మూర్ఖులే చరిత్రను సినిమా ద్వారా చూపిస్తే అదే నిజమని అనుకోవాలా? కానీ ఎవరు ఎన్ని విషబీజాలు నాటినా మట్టి మనుషుల చరిత్ర, ప్రజల చరిత్ర చెరిగిపోదు. దాన్ని తూడ్చటం ఈ 100 రజాకార్ల సినిమాలు వచ్చినా కూడా సాధ్యం కాదు. తెలంగాణ ప్రాంతంలో యూనియన్ సైన్యాలు ప్రవేశించక ముందే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నిజాం నడుములు ఇరగ్గొట్టింది. నిజాం పతనానికి బీటలు పడినాయి. నిజాం నెట్టి వేస్తే పడిపోయే స్థితిలో ఆనాడు ఉంది. దీన్ని గ్రహించిన నిజాం నెహ్రూ సైన్యాలు కలిసి ఒప్పందాలు చేసుకొని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి అణిచివేయడానికి రజాకార్ బూచిని చూపించి యూనియన్ సైన్యాలు తెలంగాణ ప్రాంతంలో ప్రవేశించినాయి. ఆ యూనియన్ సైన్యాల అండతోటే ప్రజలు ఉద్యమం చేసి సాధించుకున్న 10 లక్షల ఎకరాల భూస్వాముల భూముల్ని గుంజుకోవడానికి ఖద్దరు టోపీలు వేసుకొని కాంగ్రెస్ లీడర్లు గ్రామాల్లో ప్రవేశించిండ్రు, భూస్వాములు గ్రామాల్లో ప్రవేశించిండ్రు. ప్రజల చరిత్రని, ప్రజల పోరాటాల్ని, ప్రజల హక్కుల్ని యూనియన్ సైన్యాలు హరించినాయి. ఇది అసలు సిసలైన చరిత్ర. దమ్ముంటే యాట సత్యనారాయణ నువ్వు చర్చకు రా. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏందో, తెలంగాణ చరిత్ర ఏందో నేను చెబుతా, నీకు తెలియకపోతే. నేను సవాల్ చేస్తున్నా రజాకార్ మూవీ టీంకి, మత విద్వేషాల్ని రెచ్చగొట్టలేరు.
ఖచ్చితంగా మట్టి మనుషుల చరిత్ర, ప్రజల చరిత్ర సజీవంగా నేడు తెలంగాణలో ఉంది. ఇది ఉద్యమాల గడ్డ, ఇది పోరాటాల గడ్డ. దొడ్డి కొమరయ్య అమరత్వం నుంచి ఉదయించిన ప్రాంతం ఇది. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు, ఇక్కడ అన్ని కులాల వాళ్ళు దోపిడీ, దౌర్జన్యాలు, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన కలిసి కట్టుగా పోరాడిన చరిత్ర ఇది. అందుకనే రేపటి రోజుల్లో కూడా ఆ ఉద్యమ స్ఫూర్తితోటే ఈ రజాకార్ లాంటి మూవీల్ని అర్థం చేసుకుంటారు, ఐక్యంగా నిలబడతారు. నిలబడాల్సిన అవసరం నేటి తరానికి ఎంతో అవసరం ఉంది.